Bollywood ఎంతోమందికి ఒక కళల ప్రపంచం, లక్షలాది మందికి జీవనోపాధి కల్పించడానికి, లేకపోతే అది ఒక అద్భుతమైన అవకాశాలు ఉన్న ప్రదేశం అని చెప్పేసి నమ్మేసి వెళ్తూ ఉంటారు. సరే, చాలామందికి అవకాశాలు దొరుకుతుంటాయి, అభాగ్యులకి దొరకదు, అది వేరే సంగతి. కానీ బాలీవుడ్ మాత్రము హిందువులకి నీతులు జ్ఞానబోధ చేయడము ఏదైతే ఉందో 1940-50 నుంచి మొదలు పెడితే, 80-90 నుంచి మొదలు పెడితే 2000 సంవత్సరం వరకు, 2010 దశకం కూడా కొన్ని సినిమాల్లో చేసి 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 వాళ్ళు అలసిపోలేదు. కానీ హిందువులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం వేసారిపోయారు, విసుగెత్తిపోయారు, వాళ్లకు రకమైన అసహ్యం కూడా వచ్చేసింది. మీరు చూడండి, రణవీర్ కపూరు నేను బీఫ్ బాయ్ని అని చెప్పేసి ఓపెన్గా చెప్పుకున్నాడు. తర్వాత మునావర్ ఫారూఖీ ఎవరైతే ఉన్నాడో కమెడియను, స్టాండప్ కమెడియను, సీతమ్మ వారిని రాముల వారిని స్టేజ్ మీద పబ్లిక్గా అపహాస్యం చేసి తర్వాత సారీ చెప్పుకున్నాడు. అది వేరే విషయము. తర్వాత మీరు చూడండి, మన కరణ్ జోహార్ ఉన్నాడు కదండి, కరణ్ జోహార్ షేర్షా సూరి, తర్వాత ఉరి లాంటి సినిమాలు తీసి తన లోపలి దేశభక్తిని చాటుకున్నాడు. అది ఒక విప్లవాత్మకమైన మార్పు కరణ్ జోహార్లో. సాధారణంగా అతని సినిమాల్లో హీరో హీరోయిన్లు చాపర్లో దిగుతారు, ఒక 50 ఎకరాల్లో ఇల్లు ఉంటుంది, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు చదివే కాలేజెస్లో వేసుకునే అమ్మాయిలు వేసుకునే బట్టలు పొట్టిగా ఉండే బట్టలు, ఏదో ఒక అలయన్స్ అందరూ ఉండే కాలేజెస్లో చదివినట్టుగా ఉంటాయి అతని కాలేజీ సీన్స్ కానివ్వండి, ఇళ్ల సీన్స్ కానివ్వండి. అసలు ఈ మామూలు ప్రపంచంలో పేర్లు కూడా ఒక విపరీతమైన పేర్లు ఉంటాయి. నేను ఉదాహరణకు చెప్తాను, ఇక్కడ నిమి, మునా, రికీ, ఈ పేర్లు అసలు ఎవరన్నా పెట్టుకుంటారా? రెగ్యులర్ పేర్లు, ఈ రెగ్యులర్ పేర్లు ఎవరన్నా పెట్టుకుంటారా? సరే, ముద్దు పేర్లు ఎవరన్నా ఏదన్నా పిలుచుకోవచ్చు, ఎట్లాగన్నా చేయొచ్చు, కానీ రెగ్యులర్ పేర్లుగా వీటిని పెట్టుకుంటారు. ఈ పేర్లను కూడా ఎవరు ఎట్లా పలకగలుగుతారు, ఎట్లా చేస్తారు? ఇటువంటి సినిమాలు తీసే కరణ్ జోహార్ కూడా మార్పు వచ్చింది. వీళ్ళ లోపల ఇంత మార్పు రావడానికి కారణం ఏంటి? వీళ్ళకి తగిలిన దెబ్బలు, వీళ్ళు ఏ రకమైన భయంకరమైన దెబ్బలు తిన్నారో ఈ 2014 నుంచి హిందువులకి కొంత స్పేస్ దొరికింది. వాళ్ళకి వాళ్ళున్న పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ రకంగా ఆలోచించాలి, ఏ రకంగా తమని తాము మార్చుకోవాలి, సమాజం తమ పైన ఎట్లా ప్రెషరైజ్ చేస్తుంది తమని అన్న విషయాలన్నీ కూడా వాళ్ళు మెల్లిమెల్లిగా చూడడము, గ్రహించడము మొదలుపెట్టారు. వాళ్ళకి కొంచెం స్పేస్ దొరికింది. అందరికీ కొంచెము అందరినీ దూరం జరిపి వీళ్ళని పెట్టి నాయనా నువ్వు ఆలోచించుకో అని చెప్పేసి చెప్పబడ్డ స్పేస్ దొరికింది. ఆ స్పేస్లో వాళ్ళు ఆలోచించుకోవడంతో విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. జోర్కా ఝట్కా ధీరేసే లగి అంటారు కదండి, విపరీతమైన స్ట్రాంగ్ దెబ్బ మెల్లిగా తగులుతుంది అట్లాగనమాట. ఈ దెబ్బ మామూలుగా లేదు. దీనికి తోడు తెలుగు సినిమా ఇండస్ట్రీ కానివ్వండి, కన్నడ సినిమా ఇండస్ట్రీ కానివ్వండి, వాళ్ళు తీస్తున్న మట్టి వాసన ఉన్న సినిమాలు ఆకాశంలో ఉండే బాలీవుడ్ సినిమాలు ఆకాశంలోంచి పైకే ఉంటాయి సినిమాలు, అసలు భూమిపైకి రావు. ఆ సినిమాలని నేల మీదకి బలవంతంగా లాగి ఇది మీ స్పేస్ అని చూపించాయి. తెలుగు సినిమాలు కానివ్వండి, కన్నడ సినిమాస్ కానివ్వండి, మీకు ఆర్ఆర్ఆర్ ఉంది, లేకపోతే బాహుబలి, ఇంకోటి ఇంకోటి బోల్డ్ సినిమాలు ఉన్నాయి. సరే, అది మనకి సంబంధించిన విషయం ప్రస్తుతం కాదు. అయితే ఇప్పుడు ఇదంతా మనము ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఇంకొక హిందూ వ్యతిరేకి, అత్యంత వ్యతిరేకి విక్రాంత్ మెస్సే అని చెప్పేసి ఉన్నాడు. అతను ఈ ప్రస్తుతము మోడీ భక్తుడిగా మారిపోయాడు పూర్తిగా 100కి 100%. కాయిన్ ఇట్లా ఉన్నది కాస్త ఇట్లా తిరిగింది, అదర్ సైడ్ the coin ప్రస్తుతం చూపిస్తున్నాడు. అతను మొన్న ఒక పోడ్కాస్ట్ అయింది సుశాంత్ సిన్హాది, టాప్ యాంగిల్ అని చెప్పేసి అతన్ని మన యూట్యూబ్ ఛానల్ ఉంది, దాని లోపల ఆ పాడ్కాస్ట్లో అతను చెప్పాడు, నేను భారతదేశం అంతా తిరిగాను, చికెన్ నెక్ ఏరియా కూడా తిరిగాను, అక్కడ ఉన్న పరిస్థితుల్ని, తర్వాత భారతదేశంలో ఇతర ప్రదేశాల్లో ఉన్న పరిస్థితుల్ని గమనిస్తే హిందువులు చాలా మారాలి, వాళ్ళు చాలా చిక్కుల్లో ఉన్నారు అన్న విషయాన్ని గ్రహించాను. ఎట్ the same time భారతదేశంలో మైనారిటీలుగా చెప్పుకునే మెజారిటీ వర్గం ఏదైతే ఉందో, మైనారిటీల్లో మెజారిటీ వర్గం ఏదైతే ఉందో వాళ్ళు నిజానికి నేను అనుకున్నంత దుస్థితిలో మాత్రం లేరు, కంఫర్టబుల్గా హాయిగా ఉన్నారు అని చెప్పేసి తెలుసుకున్నాను. అందువల్ల నా ఆలోచన తీరు మారింది. నన్ను కూడా మిగతా వాళ్ళలాగే క్షమించండి అన్న తీరులో అతను మాట్లాడడం జరిగింది. ఇది ఎందువల్ల అయి ఉంటుంది? ఉన్నట్టుండి తొండ ఊసరవెల్లిలాగా ఎందుకు మారింది? ఉన్నట్టుండి ఎందుకు రంగులు మార్చింది? దానికి కారణం ఏంటి? ఎందుకు రంగు మార్చవలసి వచ్చింది? దీనికల్లా కారణం ఏంటి అంటే అతని సినిమా రిలీజ్ కాబోతోంది. రిలీజ్ కాబోవడం ఏంటి, ఈరోజు 15 నవంబర్ నాడు అతని సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా పేరు the Sabarmati reports. 2002 Godhra సంఘటన అయితే ఉందో దాని మీద ఈ సినిమా తీయడం జరిగింది. రాశి ఖన్నా లాంటి వాళ్ళు కూడా దాని లోపల నటించారు. ఆ సినిమా రిలీజ్ కాబోతోంది. ఆ సినిమాని ఎక్కడ ప్రజలు తిప్పి కొడతారు అని చెప్పేసిన ఒక భయంతో అతను అవకాశవాదిగా ఏమన్నా మారాడా అని ప్రజలు లేదా ప్రేక్షకులు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవలే మీకు అమీర్ ఖాన్ సినిమా ఒకటి లాల్ సింగ్ చడ్డా అని చెప్పేసి రిలీజ్ అయింది. ఆ సినిమా అసలు సినిమా బాగుండలేదు అని ఒక టాక్ వచ్చింది. అట్ the same time సినిమాను విపరీతంగా అసహ్యించుకున్నారు ప్రేక్షకులు. తర్వాత ఆ సినిమాని రిజెక్ట్ చేశారు, మేము సినిమాను చూడము అని చెప్పేసి రిజెక్ట్ చేశారు. దానికి రీజన్స్ రెండు. ఒకటి, కరీనా కపూర్ ఆ సినిమాలో హీరోయిన్గా నటించిన అమ్మాయి, లేదా అమీర్ ఖాన్ అతని సినిమాలో మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో అతను కానీ చేసి అంతకు ముందర చేసిన వ్యాఖ్యలు, మీకు ఇష్టం లేకపోతే సినిమా చూడడం మానేయండి, కానీ మేము మాత్రం ఇట్లాగే ఉంటాం అని ఒక లెవెల్లో వెళ్ళి సమాధానం చెప్పారు. వాళ్ళని భూమి మీదికి లాగడం కోసం అని చెప్పేసి వాళ్ళ సినిమాని రిజెక్ట్ చేశారు. అదే పరిస్థితి నాకేమన్నా వస్తుందా అని అనుమానంతో విక్రాంత్ ఏమన్నా మారాడా, అతను ఏమన్నా మారినట్టుగా ఏమన్నా నటిస్తున్నాడా అని చెప్పేసి ఒక అనుమానము ప్రేక్షకులలో ఉంది. ఏమో సినిమా రిలీజ్ అయ్యే ముందర నటులు కదండి, ఈ రకంగా నటన అన్నది వాళ్ళకి చాలా ఈజీగా చేసేయగలుగుతారు. ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ ఉన్నాడు, అతను తనకు కావాల్సిన సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ చేయాలంటే ఈజీగా చేసేయగలుగుతాడు. అడ్వకేట్ కోర్టులో ఈజీగా దాన్ని ఒకదాన్ని ఏదైనా ఉంటే ఒక విషయం ఉంటే దాన్ని వాదించగలుగుతాడు. ఇంజనీర్ ఒక ఇల్లు కట్టడము లేకపోతే అతనికి సంబంధించిన ఏమైనా ఉంటే కనుక ప్లాన్ సరిగ్గా వేయగలుగుతాడు. అట్లాగే నటీనటులు ఎవరైతే ఉంటారో ఈజీగా వాళ్ళు వాళ్ళ లోపల నుంచి వచ్చేస్తుంది నటన అన్నది. వాళ్ళు ఏమన్నా other side of the coin ఏమన్నా నటించి చూపించి మళ్ళీ సినిమా మామూలుగా అయిపోయి, ఆ సినిమా రిలీజ్ అయిపోయి, సినిమా సక్సెస్ ఫ్లాప్ ఏదో అయిన తర్వాత మళ్ళా తమ అసలు స్వరూపం బయటికి ఏమన్నా తీసుకొచ్చి పెడతారా అన్న అనుమానం కూడా ఉంది. ఎందుకంటే విక్రాంత్ ఎవడైతే ఉన్నాడో అతను సీతమ్మ వారిని తర్వాత రాముల వారిని చాలా అసహ్యకరంగా వ్యాఖ్యానించాడు. అతని ట్విట్టర్ హ్యాండిల్ ఏదైతే ఉందో దాని నిండా ఇవే పోస్టులు ఉంటాయి. రావణాసురుడు నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు, నీ భక్తులు నన్ను తీసుకెళ్ళలేదు రామా అని చెప్పేసి సీతమ్మ వారు రాముడితో అంటుంది. అంటే తీసుకెళ్ళుంటే ఏం చేసేవాడు, ఏం చెప్పాలనుకున్నాడు విక్రాంత్ మెస్సే? చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది అతని వ్యాఖ్యల మీద, అతని ట్వీట్స్ మీద. చూద్దాం అతను ఏ రకంగా ఇప్పుడు సినిమా ఏ రకంగా సక్సెస్ అవుతుంది, సినిమా ఏ రకంగా ఆడుతుంది, సినిమాలో ఏ రకమైన మెసేజ్ ఇచ్చారు అనేది మనము ఇప్పుడు చూడాలి.